Divine Sign, దైవ సంకేతం, దేవుని నుండి ఒక సూచన. మంగళవారం, నవంబర్ 19, 2024. ఈనాటి దైవాంశము దేవుని సమాధానము. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. కీర్తనలు 29:11. లూకా 2:11 నుండి 14 వరకు చదువుదాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. లూకా 2:13, 14. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలిగించుటకు రక్షకుని అనగా యేసుక్రీస్తును మన కొరకు భూమి మీద పుట్టించిన దేవుని సమాధానము. ఎఫెసీ 2:12 నుండి 17 వరకు చదువుదాం. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఈలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఎఫెసీ 2:16. ఇశ్రాయేలుతో సహపౌరులము కాని మనలను క్రీస్తు రక్తము వలన ఏక శరీరులుగా చేసి వారితో మన సమాధానమునకు కారణమైన దేవుని సమాధానము. యోహాను 14:26, 27 చదువుదాం. శాంతి అనగా సమాధానము మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను. నా శాంతినే అనగా సమాధానమునే మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను 14:27. మనకు సమస్తమును బోధించి జ్ఞాపకము చేయుటకై ఆదరణకర్త లేదా పరిశుద్ధాత్మ లేదా ఉత్తరవాదిని మనకు అనుగ్రహించుట ద్వారా మనకు లభించిన దేవుని సమాధానము. ఫిలిప్పీ 4:7 చదువుదాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఫిలిప్పీ 4:7. యేసుక్రీస్తు వలన మన హృదయములకు తలంపులకు కావలియుండు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము. దేవుడు మనందరినీ ఆశీర్వదించి తన సమాధానమును మనకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన. సమాధానకర్తవైన దేవా, మా మాట, మా చూపు, మా తలంపు, మా క్రియలు నీకు అంగీకారములగునట్లుగా మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారమునకు ఒప్పుకొనుచున్నాము. నీ శాంతిని సమాధానమును మాలో నింపుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.